బంధుమిత్రుడు పరిహసించడమైతే ఎలాగో ఓర్చుకున్నాడు, కానీ ఉతథ్యుడు తల్లిదండ్రులు కూడా ఆదరించకపోయేసరికి తట్టుకోలేకపోయాడు. ఒంటరి వాణ్ణనిపించి అతడికే తెలియని ఒక వైరాగ్య భావం అలుముకుంది. ఇల్లు వదిలి అడవుల వైపుకు వెళ్ళిపోయి నిందితోధ జనైకామం పితృభ్యాం మదబాంధవై వైరాగ్యం అగమద్విష్పౌ జగామ వనమప్యసౌ. గంగా తీరంలో ఒక అందమైన కాననం కనిపించి అక్కడ ఒక చిన్న పర్ణశాల నిర్మించుకున్నాడు. పశ్యవృత్తిని సంకల్పించుకున్నాడు. వన్యవృత్తి తనంత తానుగా లభించిన పండు కాయ తింటూ జీవయాత్ర సాగిస్తాడు. మాట లేకపోవడంతో సత్యవ్రత దీక్ష స్వీకరించినట్లయి సడలని బ్రహ్మచర్యం ఉందనే ఉంది. అధ్యాయం పదిలో అరవై ఐదు శ్లోకాల భావం ఇది. శౌనకాది మహర్షులారా, వ్యాసుడు శ్రద్ధగా వింటున్నాడు. లోమశుడు అనంతర కథ కొనసాగించి అతధ్యుడికి ఉతధ్యుడికి ఒక మంత్రం లేదు, ఒక జపం లేదు, గాయత్రి లేదు, సంధ్యావందనం లేదు, సన్మా పద్మాసనం లేదు, ప్రాణాయామం లేదు, సమిధలు లేవు, హోమాలు లేవు, ఏం లేవు. ఉదయాన్నే లేస్తాడు, దంతధావన చేస్తాడు, అమంత్రకంగా కాకి ముగినిగినట్టు గంగలో మునుగుతాడు. బాకలి వేసినప్పుడు అప్రయత్నంగా అమిరింది తింటాడు. పర్ణశాలలో కూర్చుంటాడు. ఉలకడు పలకడు, పేరడిగితే చెప్పడు, చెప్పలేడు కూడా. చూసిన వారు ఇదేదో గొప్ప మౌన తపస్సు అనుకున్న సత్య తపస్సుడు అని పే సత్య తపస్సుడు అని పేరు పెట్టి ఎవరికి ఏ ఇబ్బంది అతడు కలిగించటం నిర్భయంగా సంచరిస్తున్నాడు, సుఖంగా నిద్రపోతున్నాడు. ఎప్పుడూ ఒకటే విచారం, నాకు చావు ఎప్పుడో కదా, మూర్ఖుడిగా జీవించటం కంటే మరణం మేలు. దేవుడే నాకు అన్యాయం చేశాడు, మూర్ఖుడిగా పుట్టించాడు, ఇందులో మరింక ఎవరి దోషము లేదు. ఉత్తమ జన్మమే ఇచ్చాడు, కానీ నిష్ఫలం చేశాడు. గొడ్డు టావులాగా, గొడ్రాలులాగా, కాయని చెట్టులాగా నా బ్రతుకు నిష్ప్రయోజనం అయిపోయి. అయినా దేవుణ్ణి అనుకొని ఏం ప్రయోజనం? నా కర్మ ఇలా ఉంది. పూర్వజన్మలో ఎవరికి ఒక పుస్తకం ఇచ్చి ఉండదు, ఒక పాఠం చెప్పి ఉండదు. అందుకని ఈ జన్మలో ద్విజుడిగా పుట్టి మూర్ఖుణ్ణి అయ్యా. తీర్థాలు దర్శించి ఉండదు, తపస్సులు చేసి ఉండదు, సాధువుల్ని సేవించి ఉండదు. అందుకే నాకు ఈ నరజన్మ. తెలివి తక్కువ వాడిగా పుట్ట. నాతోటి మునిపుత్రులందరూ వేదశాస్త్ర పారంగతులయ్యా. నేను ఇలాగే ఉండిపోయాను. ఎంత పాపం చేసుకో.
పోనీ తపస్సు చేసుకుందామంటే ఒక మంత్రం రాదు, ఒక తంత్రం రాదు. నా జీవితం ఎంత వ్యర్థం. ఒక్క ముక్క అబ్బి ఉంటే ఏదైనా సాధించగలిగి ఉండేవాణ్ణి. ఇప్పుడు ఏది దారి, ఏం చెయ్యి? ఆ అంతా నా భ్రమ. చదువుకుంటే మాత్రం అన్నీ వస్తాయా? దైవం అనుకూలించకపోతే పౌరుష అంటే పురుష ప్రయత్నం ఫలిస్తుందా? శ్రమ కలి ఫలిస్తుందా? అనుకూలిస్తే పురుషకారంతో పనికుందా? దైవ బలమే బలం, అది ఉంటే అన్నీ ఉన్నట్లే. దైవమేవ పరం మన్యే దిక్పౌరుషమమర్ధమసర్ధ మనర్థ వృధా శ్రమకృతం కార్యం దైవాద్భవతి సర్వదా. బ్రహ్మా విష్ణుశ్చ రుద్రశ్చ శుక్రాద్యః కిల దేవత కాలస్య వశగా సర్వే కాలో హి దురతిక్రమః. ఇది కాళిదాసు యొక్క శ్లోకం. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఇంద్రాది దేవ అందరూ దైవ స్వరూపమైన కాలానికి వశవర్తులే. ఇక్కడ కాలాన్ని ఎవ్వరూ తప్పించలేరు. అది బలీయం దురతిక్రమం. పగలు రేయి మెలకువగా ఉన్నంతసేపు ఇలాగే రకరకాలుగా వితర్కించుకుంటూ విరక్తుడై శాంతుడై కాలం గడిప అతి కృతజ్ఞుడు. పావన గంగా తీరాన పర్ణశాల ఒంటరిగా పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘంగా గడిచి ఒక రోజున ఒక నిషాదుడు క్రూర మృగాలు వేటాడుతూ పర్ణశాల వైపు వచ్చి అతడి ఆకారం క్రూరంగా, జంతువులు చంపడంలో మంచి నేర్పరి, పెక్కుపెట్టి ఎక్కుపెట్టిన బను బాణాలతో వచ్చి అడవి పందిని తరుముకుంటూ వచ్చి ఒక్క ఉదుటున బాణం విడిచి అది వెళ్ళి పందికి గాఢంగా గుచ్చు దాని ప్రాణాలు విల్ల విల్లలాడి భయపడిపోయి తప్పించుకు పారిపోయే ప్రయత్నాలు అటు ఇటు పరుగులు తీసి నెత్తురు ఊడుకుంటూ పర్ణశాల ప్రాంగణంలోకి చొరబడి ఉతధ్యుడు చూశాడు. ప్రాణాలు కడబట్టిన దాని దయనీయ స్థితి, రక్షణ కోసం దాని ఆరాటం గమనించాడు. కరిగిపోయాడు. మనసు దయార్ద్రమై కళ్ళలో నీళ్లు నిండా రోమకూపాలు తనంతటా పొడమరించాయి. సర్వాంగాలలో ఒక జ్వర తీవ్రత వ్యాపి, ఒక ఆవేశంగా, ఒక ఉన్మాదంలాగా, ఒక పూనకంలాగా.
గుండెల్లో దయారసం ఏకోన్ముఖంగా పొంగులు. సారస్వత బీజాక్షరం ఒకటి ఐ అప్రయత్నంగా నోటి నుండి వెలువడి. ఉతథ్యుడు ఆశ్చర్యపోయి ఎప్పుడు అనని వినని ధ్వని సంపు మాటలే రాని తన నోటి నుంచే వెలువడంతో సంభ్రమాశ్చర్యాలకు లోనయ్య. అది ఆనందమో దుఃఖమో తెలియ ఉక్కిరి బిక్కిరయ్య. దైవ ఘటన అనుకుని అదే అదే మళ్ళీ మళ్ళీ ఉచ్చరించాడు, జపించాడు. అది సారస్వత బీజాక్షరమని, సార సౌరస్వత బీజాక్షరమని అతడికి తెలియదు. ఒక శోక తన్మయావస్థలో మునిగిపోయాడు. అజ్ఞాత పూర్వంచ తథాశ్రుతం చ దైవాన్ముఖే వై సముపాగతంచ న జ్ఞాతవాన్ బీజమసౌ విమూఢో మమజ్ఞ మమజ్జ శోకే న మునిర్మహాత్మ. ప్రాంగణంలో చొరబడిన పందికి బయట పోయే దారి కనపడ దుష్టంగా దట్టంగా ఉన్న ఒక పొదలో దూరి దాక్కు ప్రాణభయం, చప్పుడు చెయ్యకుండా ఊపిరి బిగపట్టుకు. మరుక్షణంలో నిషాదుడు ప్రత్యక్షమయ్య. నల్లటి దేహం, ఎర్రటి కళ్ళు, యమకింకరుడిలా ఉన్నాడు. పందిని వెతుక్కుంటూ వచ్చాడు. మునికి ఉతధ్యుడికి నమస్కరించాడు. పందు ఎటుపోయిందో చెప్పమన్నాడు. నా కుటుంబం ఆకలి తీర్చాలి, పోషించాలి. బ్రహ్మదేవుడు నాకు ఈ వృత్తిని జీవనోపాధిగా ఇచ్చాడు. నిజం చెబుతున్నా, నువ్వు కూడా నిజం చెప్పు. నా పంది ఎటుపోయింది? ఇటే వచ్చింది, నువ్వు చూసే ఉంటావు. దానికి నా బాణం దిగబడింది. ఉతభ్యుడు వితర్కంలో పడ్డ. వీడు ఆకలి మీద ఉన్నాడు, అడుగుతా. పొడవైపు చూపించానంటే పందిని చంపే, చూపించకపోయినా తెలియదన్న అబద్ధమవు. ధర్మ సంకటంలో పడ్డానే ఎలా అనుకో ఆలోచి. పెద్దల మాటలు ఎప్పుడూ విన్నవి జ్ఞాపకం వచ్చాయి. హింసకు దారి తీసేటట్లయితే అసత్యం అది సత్యమైనా సత్యం కాదు. దయాన్వితంగా అసత్యం చెప్పినా అది అసత్యం కాదు, సత్యమే. పరులకు ఏది హితమో అదే సత్యం తప్పక మొదటిది కానే మొరక ఇంకొకటి కానే. సత్యం న సత్యం ఖలు యత్ర హింస దయాన్వితం చానృతమేవ సత్యం. హితం పరాణం భవతీహమేవ తదేవ సత్యం తథాన్యదైవ.
కాబట్టి ఇద్దరికీ హితం అయ్యేటు ఆనృతం కాన అనృతం అబద్ధం కాన ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అని ఉతధ్యుడు మదనపడు నిజమంత్ర బీజాక్షరాన్ని అప్రయత్నంగా ఉచ్చరించడంతో ఆది పరాశక్తి ఆనందించి ఉతధ్యుడి పట్ల అనుగ్రహం చూపి అతనికి అఖిల విద్యలు స్ఫురించేట్లు చేసి వాక్శక్తిని అనుగ్రహించి ఉతధ్యుడు వాల్మీకిలా కవి అయ్యాడు. అతడి నుండి శ్లోకం వెలువడి యా పశ్యతి నసా బ్రూతే యా బ్రూతే సా బ్రూతే సా నపశ్య అహో వ్యాధ స్వకార్యార్థిన్ కిం పృచ్ఛసి పునః పునః అన్న. అయ్యో వ్యాధుడా, ఎందుకయ్యా ఎన్నిసార్లు అడుగుతావు? చూసేది కన్ను చెప్ప, చెప్పేది నోరు చూడ, నేనేం చెయ్యని చెప్పు. వెళ్ళు, వెళ్ళి ఇంకో ప్రయత్నం చేసుకో, ఆకలి తీర్చుకో, ఇంత అరణ్యం ఉంది అన్న. ఉతధ్యుడు చెప్పిన సమాధానాన్ని వ్యాధుడు మారు మాట్లాడకుండా నిరాశతో నిష్క్రమి. ఆనాటి నుండి ఉతధ్యుడు ప్రాచేతసుడిలాగా వాల్మీకి, ప్రాచేతసుడంటే వాడు వాల్మీకి మహాకవిలాగా మహాకవి సత్యవ్రతుడనే పేరుతో జగత్ ప్రసిద్ధి పొందా. సారస్వత సౌరస్వత బీజాన్ని నియమపూర్వకంగా జపిస్తూ పండితుడై పేరు పొంది భూమండలమంతటా సన్మానాలందు తండ్రి స్వయంగా వచ్చి కొడుకుని ఇంటికి తీసుకు ప్రతి పర్వదినాన మేమంతా అతన్ని తలుచుకుంటూ ఉంటాం, అతని గొప్పతనాన్ని చెప్పుకుంటూ ఉంటాం. జనమేజయ మహారాజా, ఇది ఆనాడు నైమిషంలో లోమశుడు చెప్పగా నేను విన్న ఉతధ్యుడి కథ. కాబట్టి ఆది పరాశక్తికి ఏకైక ఆరాధనీయ సుఖసేవ్య అసుతంతోష నామాక్షరాన్ని అనుదిష్టంగా ఉచ్చరించినా చాలు వరాలు కురిపిస్తుందంటే ఇక నియమపూర్వకంగా లభింజపించిన వాళ్ళు, దేవీ యజ్ఞం చేసిన వాళ్ళు సకల వాంఛలు సిద్ధిస్తాయనటంలో ఆశ్చర్యమే ఉంది, అనృతమే ఉంది. అసలు అందుకే కదా అమ్మవారి కామదా కోరికలిచ్చేదనే ప్రసిద్ధి. ఒక్క మాటలో చెప్పాలని ఇవాళ లోకంలో వివిధ భోగాలు అనుభవిస్తూ సుఖపడుతున్న వాళ్ళంతా దేన్ని అర్చించిన వాడు, దేవిని అర్చించిన వాళ్ళు. కష్టాల పాలై దుఃఖాలు అనుభవిస్తున్న వాళ్ళంతా అర్చించని వాళ్ళు. అంచేత జనమేజయ దే భక్తితో దేవీ యజ్ఞం ఆచరి. అధ్యాయం పదకొండు, శ్లోకాలు యాభై ఎనిమిది.
దేవీ యజ్ఞ భేద. శౌనకాది మహామునులార, వ్యాసుడి ఉపదేశంతో జనమేజయుడు సంతృప్తి చెందాడు. దేవీ యజ్ఞం ఎలా చెయ్యాలో, మంత్రాలు ఏమిటో, హోమద్రవ్యాలేమిటో, ఎందరు బ్రాహ్మణులు కావాలో, ఏ ఏ దక్షిణలు ఇవ్వాలో తెలియజెయ్యమని యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో చేస్తానని అన్నారు. అప్పుడు వ్యాసుడు దేవీ యజ్ఞ విధానాన్ని వివరించి, జనమేజయ, దేవీ యజ్ఞం విధానం చెబుతున్నా తెలుసుకో. సాత్విక రాజస తామస భేదాలతో ఈ యజ్ఞం మూడు విధాలు. మునులు సాత్విక యజ్ఞం చెయ్య, నీ వంటి రాజు రాజస యజ్ఞం చెయ్య. తామసం కేవలం రాక్షసులకు, జ్ఞానులకు విముక్తులకు ఇవేవీ పట్టవు. సామగ్రి సంభారాలు ప్రమేయం లేని అంతర్యజ్ఞం వాళ్ళది. వేదం కాలం ద్రవ్యం, దేశం కాలం ద్రవ్యం, మంత్రము బ్రాహ్మణులు శ్రద్ధ, ఇవన్నీ సాత్వికంగా ఉండేదాని సాత్విక యజ్ఞం. ద్రవ్యశుద్ధి, క్రియాశుద్ధి, మంత్రశుద్ధి ఇవి చాలా ముఖ్యం. పూర్ణ ఫలాన్ని లేకపోతే యజ్ఞం ఫలించ. అన్యాయార్జితమైన ద్రవ్యం సుకృతానికి పనికిరా. దానివల్ల ఇహలోకంలో కీర్తి రాదు, పరలోకంలో ఫలం దక్. అంచేత న్యాయార్జితమై ద్రవ్యాన్ని సుకృతాలకు ఉపయోగించి అప్పుడే యజ్ఞం సర్వాత్మనా ఫలిస్తుంది. దీనికి నీ వంశంలోనే చక్కటి ఉదాహరణ ఉంది. పాండవులు రాజసూయం చేశారు, సాక్షాత్తు శ్రీకృష్ణుడే స్వయంగా వచ్చి పూజలు అందుకొని బ్రాహ్మణులంతా భూరి దక్షిణతో సంతృప్తి చెంది. కానీ యజ్ఞం పూర్తయి మూడు నెలలన్నా తిరగకుండా పాండవులు అడవుల పాలు అయ్యారు. జూదంలో ఓడిపోయారు. పాండవ ధర్మపత్ని అవమానాల పాలై. ఇన్ని కష్టాలు వచ్చాయంటే యజ్ఞ ఫలం ఏమైన? మహాత్ములయ్యుండి విరాటరాజుకు దాసులై కీచకుడి చేతిలో ద్రౌపది పరాభవం సవిచూసి బ్రాహ్మణ ఆశీర్వద ఆశీర్వచనాలు ఏమైపోయాయి? వాసుదేవుడి పట్ల పాండవులకున్న అనన్య భక్తి ఎక్కడికి పోయి? సభలో జుట్టు పట్టుకొని ఊడు ఏడుస్తుంటే ద్రుపదరాకుమారిని కాపాడులోకోలేకపోయారేం? ఈ ధర్మ విపర్యయానికి కారణమే? రాసి పెట్టి ఉంటే అలా జరిగింది అన్నట్టయితే వేదమంత్రాలు వ్యర్థమా?
అవి వ్యర్థమైతే మొత్తం వ్యవస్థే వ్యర్థం కదా, సర్వ ప్రమాణం వ్యర్థమే కదా, సర్వ ఉపాయాలు వ్యర్థం కదా. ఇంచేత జరగాల్సింది జరుగుతుంది అనే ఆలోచన బుద్ధిలోకి రానివ్వకూడదు. దైవము ఉపాయం రెండిటినీ అంగీకరి. సర్వం ప్రమాణం వ్యర్థం స్యాత్ భవితవ్యే కృతే హృత్ ఉభయం చాపి మంతవ్యం దైవం చ ఉపాయ ఏవ చ కృతే కర్మణి చేతత్ విద్ధిర్విపరీతా యదా భవేత్ వైగుణ్యం కల్పనీయం స్యాత్ ప్రాజ్ఞైః పండిత మౌళిభిః. ఒక మంచి పని చేసిన విపరీత ఫలం వస్తే ఆ పనిలో ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందని భావించి దానికోసం శోధించ. కర్తృభేదమా, ద్రవ్యభేదమా, మంత్రభేదమా, తంత్రభేదమా, ఈ మూడింట్లో ఏదో ఒకటి జరిగి ఉంటుంది. ఒకప్పుడు దేవేంద్రుడు రాక్షస వినాశం కోరి యజ్ఞం చేశాడు. దానికి విశ్వరూపుణ్ణి గురువుగా బ్రహ్మని వరించాడు. అతడు రాక్షస పక్షం వాడు. బుద్ధి పోనించుకుంటాడా? దానవులకు దేవతలకు స్వస్తి అగుగాక అంటూ యజ్ఞం ముగించాడు. రాక్షసులంతా వినాశానికి బదులు తల్లి పజ్జన చేరి హాయిగా దినదినాభివృద్ధి చెందుతారు. ఇదేమిటా అని ఇంద్రుడు ఆశ్చర్యపోయి ఎక్కడ పొరపాటు జరిగిందో గ్రహించాడు. ఇది కర్తృభేద క్రోష. విశ్వరూపుణ్ణి గురువుగా పెట్టుకోవడంలో యజ్ఞం విపరీత ఫలితాన్ని ఇచ్చి ఇంద్రుడు అలిగి వజ్రాయుధానికి పని చెప్పాడు. విశ్వరూపుడి శిరస్సులు తరిగేసి ద్రోణుణ్ణి సంహరించే పుత్రుడు కావాలని ద్రుపదుడు యజ్ఞం చేశాడు. ఏ లోపం లేకుండా కర్తృద్రవ్య మంత్ర బుద్ధితో నిర్వహించి ధృష్టద్యుమ్నుడు ద్రౌపది జన్మించి ద్రౌపదిని కోరిక నెరవేర్చి యజ్ఞం సఫలమై. అలాగే దశరథ మహారాజు పుత్ర కామేష్టి చేశారు. నలుగురు కొడుకులు పొందారు. నిర్దుష్టంగా యుక్తియుక్తంగా నిర్వహిస్తే యజ్ఞాలు ఇలా ఫలితాలిస్తాయి. దోషదుష్టంగా చేస్తే విపరీత ఫలితాలిస్తాయి. అంచేత చాలా జాగ్రత్త వహించాలి. పాండవుల యజ్ఞంలో కూడా ఒక వైగుణ్యము, అందుకే విపరీత ఫలితం వచ్చి కష్టాల పాలు. రాజసూయానికి వారు వినియోగించిన ద్రవ్యం న్యాయార్జితం కాదు.
రాజుల్ని కొట్టి దోచి తెచ్చిన ధనం అందులో పడి అందుకని బెడిసి కొట్టి, లేదా సాభిమానులై గర్విష్ఠులై అధికార సంపత్ ప్రదర్శనగా చేశారు కనుకనైన విపరీత ఫలితం వచ్చి ఉండ. సాత్విక యజ్ఞం అత్యంత దుర్లభం. ఇది వైఖానస మునీశ్వరుల విహితమైన యజ్ఞం. వాళ్ళు నిత్యం సాత్విక ఆహారమే తీసుకుంటారు. నిరంతర తపస్సు, న్యాయార్జితం, అరణ్యలబ్ధం, సవ్యమైన ద్రవ్యాన్ని మాత్రమే ఉపయోగిస్తారు. లేదంటే సంస్కార సంపన్నమైన ఋషి ద్రవ్యం వాడత. యూపస్తంభాలతో పని లేకుండా కేవల పురోడశాన్ని మంత్రపూర్వకంగా హోమం చేస్తారు. యజ్ఞం పట్ల మంత్రం పట్ల శ్రద్ధ ఇంత అంతా కాదు. ఇలా చేస్తే అవి సాత్విక మఖాలు ఉత్తమ ఉత్తమోత్తమ. రాజస యజ్ఞాలలో ద్రవ్య బాహుళ్యము, యూపాలు, అవి క్షత్రియులకు వైశ్యులకు విహితాలు. దానవులకు చెప్పిన తామస సుఖాలు మఖాలు సత్క్రోధాలు సామర్ష అవి మదన మదవర్ధకాలు క్రూర. మోక్షకాములైన మహాత్ములకు మునులకు విరక్తులకు చెప్పింది మానస యజ్ఞం. ఇది పూర్ణ యజ్ఞం. మిగతా యజ్ఞాలు శ్రద్ధా ద్రవ్య క్రియా బ్రాహ్మణ దేశ కాలాది లోపాలుండొచ్చు. మానస యజ్ఞానికి వాటితో పని లేదు. మొట్టమొదట మనస్సును గుణ వివర్జితంగా త్రిగుణాలు లేకుండా శుద్ధి చేసుకోవాలి. మనస్సు శుచిగా ఉంటే దేహం శుచిగా ఉంటుంది. ఇంద్రియార్థాలను విడిచిపెట్టడమే మనస్సు. అప్పుడు దానికి యజ్ఞం చేసే అధికారం దొరుకుతుంది. విశాలమైన మంటపాన్ని యాజ్ఞయతర స్తంభాలతో మనస్సులో కల్పించుకోవాలి. అందులో శాంగ్య సమ్మతమైన కొలత, శాస్త్ర సమ్మతమైన కొలతలు వేదిక నిర్మించ. ఋత్విక్ బ్రాహ్మణ పరిణం వర్ణం సమర్చన అన్నీ మనస్సులోనే. మనస్సుతోనే ప్రాణాయామ వ్యాన ఉపాన అమాన సమానాగ్నులు ఐదింటిని యజ్ఞవేదికలు తత్తన్మంత్రాలతో స్థాపించి వీటిలో ప్రాణం గ్రార్హపత్యం అపానం ఆహవనీయాగ్ని వ్యానం దక్షిణాగ్ని సమానం అవసప్నాగ్ని అవపధ్నాగ్ని, ఉదానం సభ్యాగ్ని, అది పరమ ఉత్కృష్టమైన అగ్ని. త్రిగుణ వర్జితము రుచిమంతము అయిన ద్రవ్యాన్ని మనస్సులో భావించు. మనసే హోత మనసేయమ నిర్గుణ సనాతన పరబ్రహ్మ. ఈ యజ్ఞానికి అధిదేవత బ్రహ్మ. విద్యాస్వరూపిణి అఖిలాధార అయిన ఆది పరాశక్తిని ఉద్దేశించి ఆ ద్రవ్యాన్ని ప్రాణాగ్నిలో హననం చెయ్యి. తర్వాత చిత్తాన్ని ప్రాణాన్ని నిరాలంబనం చేసి కుండలీ ముఖమార్గం శాశ్వత పరబ్రహ్మాన్ని ఉద్దేశించి దహనం చెయ్యాలి. స్వాధ్య స్వాత్మరూపయైన మహేశ్వర్ స్వానుభూతి యోగ సమాధి నిరాకులుడై అభ్యాసించాలి, అధ్యాసి ధ్యానించాలి. సర్వభూతాలలో తనను తనలో సర్వభూతాలు చూడగలిగితే మహేశ్వరుని చూడగలడు. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని యదా పశ్యతి భూతాత్మ తదా పశ్యతి తాం శివా. ఆ సచ్చిదానంద స్వరూపిణి దర్శించినవాడు బ్రహ్మవేత్త అవుతా. అతడికి మాయాధికమంతా దగ్ధమై నశించిపో. ప్రారబ్ధ కర్మ మాత్రం శరీరం ఉన్నంత వరకు అతడు జీవన్ముక్తుడు. పార్థివ శరీరాన్ని విడిచిపెట్టిన తక్షణం మోక్షాన్ని పొందు. ఈ మానవ యజ్ఞం, మానస యజ్ఞం ఇచ్చే ఫలం కేవలం మోక్షం. ఇది శాశ్వతం. మిగతా యజ్ఞాలు ఇచ్చే లౌకిక అలౌకిక ఫలాలు అశాశ్వతం. ఇస్తో అగ్నిస్తోమనం యజ్ఞం చేస్తే స్వర్గం వస్తుంది, కానీ పుణ్యం క్షీణించిపోగానే మళ్ళీ మానవ లోకంలో జన్మించక తప్ప. రాజన్నేవం కృతో యజ్ఞ మోక్షదో వ్రాత్ర వాత్ర సంశయ అన్యే యజ్ఞపకామస్తు యజ్ఞాస్మకామాస్తు ప్రభవంతి క్షయోన్మ. నాయనా జనమేజయ, జగదంబికను భజించినవ అన్నిటా కృతకృత్యుడవు. అంతేకాదు, అంచేత అన్ని ప్రయత్నాలలో అన్ని విధాలుగా శ్రీ భువనేశ్వరిని ధ్యానించాలి, వినాలి, జపించాలి. మానస యజ్ఞం రాజులకు కాదన్నాను కదా, దాన్ని అలా ఉంచు. ఇప్పటికీ నువ్వు తామస యజ్ఞం చేశావు. సర్పయాగం తక్షకుడితో పెట్టుకొని కోటాను కోట్లుగా సర్పాలను యాగాగ్ని చేసి ఆహుతి చేసి ఇప్పుడు దేవీ యజ్ఞం చెయ్యి. సృష్ట్యాదిలో విష్ణుమూర్తి చేశాడు, అలా ఇప్పుడు నువ్వు చెయ్యి. ఎలా చెయ్యాలో చెబుతా, చేయించడానికి సమర్థులైన యాజ్ఞికులు యజమానుడివై యజ్ఞం చేసి యజ్ఞ ఫలాన్ని నీ తండ్రికి ధారపోయి అతడి దుర్గతిని తొలగించు. ఏ విప్రావమాన పాపం వల్ల నరకం తప్ప. దీనికి తోడు శాపదోషం ఒకటి దుర్మరణం ప్రాప్తించి నీ తండ్రి ఆకాశంలో కాదు, భూమి మీద కాదు, దర్భల పైన కాదు, సంగ్రామంలో కాదు, గంగలో కాదు, సౌరంలో స్నాన దానాది విహీనమైన మరణం పొందాడు నీ తండ్రి పరీక్ష. ఇది చాలా రకాలుగా దుర్మరణం, చాలా రకాల నరక జనమేజయ కాలం ఆసన్నమైందని ముందుగా తెలవడం ఒక అదృష్టం. అలా తెలిసినప్పుడు ఏ సాధన లేకపోయినా మనస్సు నిర్వేదాన్ని పొందాలి, వైరాగ్యం ఉదయించాలి. అది పంచభూతాత్మక శరీరం, దీనితో నాకు ప్రమేయమేమి, సుఖమేమి, దుఃఖమేమి, ఇది రాలిపోతే పోని, నేను నిర్గుణ విముక్తుని, నశించేవి నశిస్తాయి, అందులో బాధపడాల్సిందే. నేను బ్రహ్మ సంసారిని కాదు, సదాముక్తుణ్ణు, సనాతనుడు, దేహంతో నాకు ఏ సంబంధం లేదు. కర్మానుబంధాలన్నీ శుభాలు కాని అశుభాలు కాని అన్నీ వదిలిపోయి అదృష్టవశాత్తు ఈ అతి ఘోరమై సంసార సంకటం నుంచి త్వరగా విముక్తున్నై. ఇలాంటి వైరాగ్యభావం పరీక్షిత్తుకు కలిగి ఉండాల్సింది. కలగల కలిగి ఉంటే స్నానపానాదులు లేకపోయిన దుర్మరణం అయ్యేది కా ముక్తి కారకమే అయ్యే. అయితే నాయన, ఇలాంటి వైరాగ్య భావన కలగడం అంటే అంత తేలిక విషయం కాదు. మహామహా యోగులే ఒక్కొక్కసారి ఉల్టా పల్టా అయిపో. మీ తండ్రి సంగతి చెప్పాలి. దేహాన్ని రక్షించుకోవటం ఎలా, రాజ్యాన్ని శత్రుపాలు కాకుండా చూసుకోవటం ఎలా, శాపం తప్పించి నన్ను బతికించేవాడు మంత్రజ్ఞులా తంత్రజ్ఞులా మణులా మందుల అందరినీ వినిపించి పిలిపించండి సౌధాగ్రంలో కూర్చ అన్ని రోజులు ఆరాట పడ్డాడే తప్ప దేహ మమకారాన్ని వదిలించుకోలేకపోయాడు. ఆ ఆరాటంలో స్నానం, సంధ్య, దానం, ధర్మం అన్నీ మరిచిపో. దేవీ స్మరణలే, భూశయనం లే, మోహార్ణవంలో మునిగిపో, సౌధంలోనే మరణం, ఇవన్నీ నరకహేతు. కాబట్టి మీ తండ్రిని నువ్వే ఉద్ధరించాలి, నరక కూపం నుంచి తప్పించి పద్ధతి సద్గతి కల్పించి. శౌనకాది మహామునులారా, వ్యాసుడు ఇలా చెప్పేసరికి జనమేజయుడికి అంతరంగంలో దుఃఖం సుళ్ళుతే తండ్రికి ఉత్తమ గతులు కల్పించపోయాక ఎందుకు నా బతుకు దండగా అనుకుని, వ్యాసమహర్షి నువ్వు చెప్పిన యజ్ఞాన్ని చెప్పినట్టు నిర్వహిస్తూ మా తండ్రికి స్వర్గం లభించ అని దృఢ నిశ్చయంతో అన్నాడు. ఇక మరొక సమాచారం అడిగాడు.
రేపు దేవీ యజ్ఞం, విష్ణు కృత దేవీ యజ్ఞం, విష్ణుడు చేసిన, అంతకుముందు విష్ణుమూర్తి చేశాడని చెప్పాడు, ఆ యజ్ఞం ఎలా చేశాడు ఇప్పటిదాకా చెప్పింది పద్నా పన్నెండవ అధ్యాయం, అందులో శ్లోకాలు డెబ్భై ఏడు, మూడవ సర్గలో ఉన్నామండి.